బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరికీ గుడ్ న్యూస్. BookMyShow లో టికెట్ 1 అవర్లోనే, 1 అవర్ అంటే 1 అవర్లోనే ఇండస్ట్రీ నెంబర్ 1 స్థానానికి వచ్చిందంటే ఇదంతా మీ కృషిను. ప్రతి ఒక్కరు ఈ సినిమా ఆడుతుందా ఆడదా అనేది చాలామంది, అసలు ఎంతమంది కంప్లైంట్ చేసినారంటే అసలు సినిమా రాదు, ఈ సినిమా రాకుంటే మేలని కొంతమంది ప్రతి ఒక్కరు అనుకున్నారు. సో ఇప్పుడు 12వ తారీఖున రిలీజ్ అయితే కాబోతుంది మనకి ఈ సినిమా akhand movie తాండవం అనేది. ఫస్ట్ ఇండస్ట్రీ నెంబర్ 1లో మనకు ఉండేది ఒకే ఒక్క సినిమా, అది పుష్ప. పుష్ప 1 తప్ప ఏదే కానీ లేక 1 అవర్లో మనకి టికెట్ బుకింగ్ కావడము పుష్ప 1 ఉంది. 1,07,000 65,000 చిల్లర ఉంది. ఈ పుష్ప 1 తప్ప ఇండస్ట్రీలో నెంబర్ 1లో బుకింగ్ అయ్యింది ఇంక ఏవే కానీ లేవు అసలు. లైక్స్లో కూడా పుష్ప వచ్చి 64,000 లైక్స్ ఉన్నాయి. ఇదే టాప్లో ఉంది. ఎట్లా చూసినా ప్రతి ఒక్క విషయంలోనూ పుష్పనే టాప్లో ఉంది. ప్రభాస్ సినిమా ఏ హీరోది లేదు. ఉండేది ఇప్పుడు ఇండస్ట్రీ నెంబర్ 1లో ఉండేది, టాప్లో ఉండేది పుష్ప. 1 అవర్లోనే మనకి ఇన్ని టికెట్లు బుకింగ్ సేల్ అయినాయి. చాలామంది అనుకున్నారు అసలు akhand movie సినిమా రాదు, రాకపోకుంటే బాగుంటుంది అని చాలామంది, నేను కూడా విన్నాను. కానీ మనం అట్లా అనుకోకూడదు. ఒక హీరో నష్టపోతున్నారంటే ఇండస్ట్రీ మొత్తం నష్టపోతుంది అని అనుకోవాలి ఎప్పుడైనా కానీ. అది చిరంజీవి అయినా, బాలకృష్ణ అయినా, ఎన్టీఆర్ అయినా, ప్రభాస్ అయినా, ఏ హీరో అయినా కూడా, ఏ పెద్ద హీరో అయినా, రామ్ చరణ్ ఎవరైనా సరే మనం అనుకోకూడదు అట్లా. అందరూ బాగుంటేనే ఇండస్ట్రీ బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. చిరంజీవి ఫ్యాన్స్ అయినా సరే, బాలకృష్ణ ఫ్యాన్స్ అయినా సరే, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయినా సరే, ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఇండస్ట్రీ బాగుండాలంటే మీరంతా ఐకమత్యంగా కలిసిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మీరు అనుకోవడం వల్లనే కదా, మీరు ఈ సినిమా రాకోకుండా పోతేనే మేలు అనుకోవడం వల్లనే కదా ఈ సినిమాకి మరింత హైప్ వచ్చింది, ఎక్కడ లేని హైప్ వచ్చింది. ప్రతి ఒక్కరికి చూడాలి చూడాలని కోరిక పుట్టేటట్లుగా చేసింది మీరు. ఈ సినిమాకి మొత్తం హైప్ తెచ్చిందే మీరు. సో నేను కూడా చాలామంది విన్నాను, ఈ సినిమా రాకుంటే బాగుండు, అసలు రాకుంటే మానలేనా ఏమవుతుంది కానీ అనేవాళ్ళు కూడా చాలా ఉండరు. అయినా కూడా అన్నీ మొత్తం అవన్నీ దాటుకొని ఇప్పుడు పుష్ప మాత్రం, పుష్పని అలాగే కల్కిని ఇవి రెండు దాటుకొని మన తెలుగు ఇండస్ట్రీలో టాప్ 1 లేకి వచ్చింది మన నందమూరి బాలకృష్ణ akhand movie తాండవం అనేది. ఇప్పుడు చూడండి మీరు, 1 అవర్లోనే మనకి 3,34,000 చిల్లర లైక్ కొట్టినారు. మనకి పుష్పకి 60,000 లైక్స్. ఇక్కడ చూడండి కింద టికెట్ల బుకింగ్ 1 అవర్లోనే మనకి టికెట్ బుకింగ్ 4,32,000 టికెట్లు బుకింగ్ అయినాయి. అసలు టాప్. నాకు తెలిసి ఇంకా ఇప్పుడప్పుడే ఈ రికార్డు బద్దలవ్వదనుకుంటా. మీరు బద్దలవుతుందా కాదనేది ఖచ్చితంగా బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ రికార్డు ఎవరైనా మళ్ళా తుడుపుతారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. రేపు ఎల్లుండి మన ఛానల్లో మరింత ఇంట్రెస్ట్ ఉండే వీడియోస్ అయితే వస్తుంటాయి అఖండ మూవీకి సంబంధించింది. రేపు అనంతపూర్లో ఎన్ని థియేటర్స్ ఆడతాయి అనేది కూడా నేను అఖండ మూవీస్ ఎన్ని థియేటర్లు ఆడుతాయనేది కూడా ఒక వీడియో చేస్తాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియో కలుస్తాను.